కాకపోతే ఇలా స్ట్రాటజిక్ గా కనిపించట్లేదు ఎందుకు ఇందులో?
అంటే మీడియా ఫెయిల్యూర్ ఉందండి. ఇదివరకు ఏంటంటే ఇప్పుడు మేము కవర్ చేసిన రోజుల్లో ఒక సీనియర్ స్టాఫ్ రిపోర్టరు ఆ ఉపన్యాసాన్నే వింటూ ఫాలో అవుతాడు.
అవును.
అక్కడ సీనియర్ స్టాఫ్ రిపోర్టర్ అంటే Bureau head.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత ఉన్నటువంటి స్టాఫ్ రిపోర్టర్లు ఆ మిగతా నాయకులు మాట్లాడింది, వాళ్ళ మధ్యన కోయిన్సైడ్ కోఆర్డినేషన్ ఎట్లుంది, ఇదంతా స్టోరీలు మిగతా ఇద్దరు స్టాఫ్ రిపోర్టర్లు ఇచ్చేవాళ్ళు.
హ్మ్. అవును. ఓవరాల్‌గా.
తర్వాత మాలాంటి స్ట్రింగర్లు అందరం పేపర్లో పనిచేసినప్పుడు మాలాంటి స్ట్రింగర్లు ఏం చేసేవాళ్ళం, మిగతా ఈ సైడ్ లైన్స్ అన్ని మేము ఇచ్చేవాళ్ళం.
స్పాట్. హ్మ్. అవును. అవును.
తర్వాత నేను స్టాఫ్ రిపోర్టర్ అయిన తర్వాతకే మారిపోయింది. ఏంటది, ఒక్కళ్ళమే వెళ్ళి కవర్ చేయడం మొత్తం ఆ స్టేజ్కి వచ్చింది.
హుహు. హ్మ్. హ్మ్.
కాకపోతే మాకు అప్పటికి ఎక్కువ పనిచేస్తున్నటువంటి అలవాటు ఉండటం మూలంగా కవరేజీలో మేము అన్ని పాయింట్స్ సూక్ష్మాన్ని తీసుకుని హెడ్లైన్ పెట్టేవాళ్ళం.
హ్మ్. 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 హ్మ్.
ఇవాళ రోజున అసలు అలాంటి క్యాచింగ్ హెడ్డింగ్ ఏముండట్లా.
హ్మ్. హ్మ్.
ఇదివరకు గనక చంద్రబాబు గారి స్పీచ్లు వరుస పెట్టి 10 చోట్ల జరిగితే ఒక స్క్రిప్ట్ రాసేసుకుని పైన లీడ్ మారిస్తే చాలు మాకు సిటీ కేబుల్, అట్లాంటి స్టేజ్లో ఉండేది.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు అట్లాగే ఈయన రోజు ఒకటి రాసేసుకుని అది హెడ్డింగ్ పెట్టేసేసుకుంటున్నారు అంతే.
హ్మ్.
అంతే తప్పించి jagan రాక్షసుడు కాబట్టి చంద్రబాబు కోటేయండి, ఏ లేకపోతే కనుక jagan రాష్ట్రాన్ని నాశనం చేసేస్తున్నాడు, ఇట్లాంటి ఒక 10 పడికట్టు పదాలు పెట్టేసుకుని అదే హెడ్డింగులు పెడుతున్నారు.
హ్మ్.
కానీ ఈయన నిర్మాణాత్మకంగా లేదు, అటు సాక్షి కూడా నిర్మాణాత్మకంగా లేదు.
హ్మ్. హ్మ్.
ఒక పాయింట్ ఇదివరకు ఏంటి, మేము అది క్యాచ్ చేసేవాళ్ళం.
హ్మ్.
ఆ క్యాచ్ చేసి ఇందులో ఒక కొత్త దాన్ని తీసుకుంటే దాన్నే లీడ్ పెట్టేవాడు, హెడ్డింగ్ అదే ఉండే.
హ్మ్.
అప్పుడు అవతల ఉన్నటువంటి అపోజిషన్ లీడర్ దానికి ఆన్సర్ చేయాల్సి వచ్చింది.